Andhra Pradesh రాజకీయాల్లో ముఖ్యమంత్రి chandrababu naidu, బీసీ సంక్షేమ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుల మధ్య సరదా సంభాషణ నవ్వుల పాలైంది. విశాఖపట్నంలో జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరు కానున్న నేపథ్యంలో చంద్రబాబు అచ్చెన్నాయుడును ఉద్దేశించి చేసిన సరదా వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాజాగా జరిగిన ఒక సమావేశంలో chandrababu naidu అచ్చెన్నాయుడును ఉద్దేశించి, నీ పర్సనాలిటీకి యోగా చేయలేవు, నువ్వు విశాఖలో ప్రధాని మోదీ పాల్గొనే యోగా దినోత్సవంలో పాల్గొనకపోతేనే బెటర్ అని వ్యంగ్యంగా అన్నారు. అక్కడే ఉన్న అధికారుల సమక్షంలోనే బాబు ఈ వ్యాఖ్యలు చేయడంతో అచ్చెన్నాయుడు కాస్త అసౌకర్యానికి లోనట్లు తెలుస్తోంది. ఈ వ్యాఖ్యల పరంపర అక్కడితో ఆగలేదు. నువ్వు ఆకాశంలో ఉన్నావు, నువ్వు కూడా యోగా దినోత్సవానికి రాకపోతేనే బెటర్ అంటూ చంద్రబాబు మరోసారి అచ్చెన్నాయుడుపై సెటైర్లు వేశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ అవుతుంది. చంద్రబాబు చేసిన ఈ వ్యాఖ్యలు కేవలం యోగా దినోత్సవానికి సంబంధించినవి కాకుండా అచ్చెన్నాయుడు రాజకీయ ప్రాబల్యం, అధికారిక వ్యవహారాలపై పరోక్ష విమర్శలకు గాను కొందరు విశ్లేషిస్తున్నారు. అచ్చెన్నాయుడు ఇటీవలి కాలంలో కొన్ని అంశాలపై ముఖ్యమంత్రితో విభేదించినట్లు వార్తలొచ్చాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు చేసిన ఈ వ్యాఖ్యలు మరింత ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కుతున్న తరుణంలో ముఖ్యమంత్రి చేసిన ఈ వ్యాఖ్యలు ఏ మలుపు తీసుకుంటాయో వేచి చూడాలి. అచ్చెన్నాయుడు ఈ వ్యాఖ్యలపై ఎలా స్పందిస్తారనేది కూడా ఆసక్తికరంగా మారింది.
వెయ్యి మందికి ఇచ్చినప్పుడు జియో ట్యాగింగ్ క్లియర్ గా ఉంటుంది. నెంబర్ అక్కడ ఇచ్చారు, ఆయనకి ఇచ్చేదంటే ప్రింట్అవుట్లు ఇస్తారు, ఫలానా మ్యాట్ నెంబర్ కూడా ఇస్తారు, ఇందులో మ్యాట్ నెంబర్ ఉంటుంది, దాంట్లో పోయి కూర్చుంటాడు.
అంటే ఏ బస్సు ఎవరు ఎక్కుతారో తెలియదు కాబట్టి బస్సు డ్రైవర్ వరకు ఇవ్వచ్చు సార్ మనం. కానీ
రే నీకు బస్సు ఎవరెక్కతారో ముందు ఇప్పటి నుంచి తెలియకపోతే నువ్వు ఇంకా ఆకాశంలో ఉన్నావు, ఇటు కరెక్ట్ కాదు. నువ్వు నేను నేను చెప్పేది ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరంటే వాళ్ళు రావడం ఏంటో రేపు ఇన్నా వచ్చినాడు, ప్రాక్టీస్ చేసిన వాళ్ళే రావాలి. మూడు లక్షల మంది నీకు కూడా ప్రాక్టీస్ రాకపోతే రాకుంటే బెటర్. మీకు అడుగొచ్చి వాళ్ళు ఒక పక్కేస్తే మీరు ఒక పక్కేసారు అనుకోండి, అక్కడి నుంచి లేనిపోని టీవీల్లో మీరంతా న్యూస్ అయిపోతారు.
అంటే మనం ఒక- ఒక బస్సు ఒక బస్సులో సార్ ఒక బస్సులో నలభై మందే పడతారు సార్, నలభై మందే అక్కడ ఉండేటప్పుడు.
నాకు కాదు, నలభై అంటే పది బస్సులు వస్తాయి, వెయ్యి మందికి ఇరవై బస్సులు వస్తాయి. ఆ ఇరవై బస్సులకు ఆ నెంబర్ ఇస్తాం, పలానా బ్యారికేడ్, పలానా సీట్. ఆ సీట్ వేస్తారు దాంట్లో, వెయ్యి సీట్లు వేసేస్తారు అంతే కదండి, నెంబర్ వేస్తారు కదా.
Yes sir.
ఏరా మీకు ఐదు లక్షలు వస్తాయి.
Sir, submission sir.
అవి వచ్చినప్పుడు మీరు మూడు లక్షల యాభై వేలు సీట్ ఇవి వస్తున్న మ్యాట్లు వస్తున్నాయి
Three lakh nineteen thousand sir.
ఇప్పటికి వచ్చినట్టు.
Yes sir. Three lakh nineteen thousand are the spots sir.
అంటే మనకి spots మనకున్న.
Spots available.
త్రీ ఎంత
Three lakh nineteen thousand sir.
three lakh nineteen thousand spots number వేసేస్తారు మీరు.
Available sir. Sir.
ఆ thirty four barricades, each barricade one two hundred, two hundred, three hundred thousand.